నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము సుందరకాండము త్రింశః సర్గః 30వ సర్గ. సీతతో ఎట్లు సంభాషణము చేయవలెనా అని హనుమంతుడు ఆలోచించుట. హనుమానపి విక్రాంతః సర్వం శుశ్రావ తత్వతః సీతాయాస్త్రిజటాయాశ్చ రాక్షసీనాం చ తర్జనం. పరాక్రమశాలి అయిన హనుమంతుడు కూడా సీత మాటలను, త్రిజట స్వప్న వృత్తాంతమును, రాక్షస స్త్రీలు భయపెట్టుచూ పలికిన మాటలను సర్వమును యథాతథముగా వినెను. అవేక్షమాణస్తాం దేవీం దేవతామివ నందనే తతో బహువిధాం చింతాం చింతయామాస వానరః. పిమ్మట ఆ హనుమంతుడు నందనవనములో ఉన్న దేవతా స్త్రీ వలె ఉన్న ఆ సీతాదేవిని చూచుచూ అనేక విధముల ఆలోచించెను. యాం కపీనాం సహస్రాణి సుబహూన్యయుతాని చ దిక్షు సర్వాసు మార్గంతే సేయమాసాదితామయా. ఎన్నో వేల కొలది ఆయుధముల కొలది వానరులు సకల దిక్కులందు ఏ సీతకై వెదకుచున్నారో ఆమెను నేను చూడగలిగినాను. 10,000 ఒక ఆయుధము. చారేణ తు సుయుక్తేన శత్రోః శక్తిమవేక్షత గూఢేన చరతా తావదవేక్షితమిదం మయా. నేను శత్రుబలమును దృష్టిలో ఉంచుకొని అతి జాగరూకతతో గూఢముగా గూఢచారి వలె సంచరించుచు ఈ విషయములన్నీ తెలుసుకొన్నాను. వివరణ: శత్రోః శక్తివ్యపేక్షయా అను ప్రాచ్యపాఠము బాగున్నది, అది గ్రహించడమైనది. రాక్షసానాం విశేషశ్చ పురీచేయమవేక్షిత రాక్షసాధిపతేరస్య ప్రభావో రావణస్య చ. రాక్షసుల విశేషమును ఈ పురమును రాక్షసాధిపతి అయిన రావణుని ప్రభావమును చూచినాను. యుక్తం తస్యా ప్రమేయస్య సర్వసత్వదయావతః సమాశ్వాసయితుం భార్యాం పతిదర్శన కాంక్షిణీం. సకల ప్రాణులయందు దయగల ఊహింపశక్యము కాని ప్రభావము గల రాముని భార్య పతి దర్శనమునకై తల్లడిల్లుచున్నది. ఈమెను ఓదార్చుట యుక్తము. అహమాశ్వాసయాం ఏనాం పూర్ణచంద్ర నిభాననాం అదృష్ట దుఃఖాం దుఃఖార్తాం దుఃఖస్యాంతమగచ్చతీం. పూర్ణచంద్రుని వంటి ముఖముగల ఈ సీత పూర్వమెన్నడూ ఇట్టి దుఃఖములను అనుభవించలేదు. ఇప్పుడు దుఃఖార్తురాలై ఈ దుఃఖమునకు అంతము చూడజాలకున్నది. అట్టి ఈమెను ఓదార్చెదను. యద్యప్యహమిమాం దేవీం శోకోపహత చేతనాం అనాశ్వాస్య గమిష్యామి దోషవద్గమనం భవేత్. ఈ సీత శోకముచేత వికలమైన మనస్సుతో బాధపడుచున్నప్పుడు కూడా నేను ఈమెను ఓదార్చకుండా తిరిగి వెళ్ళినచో నా గమనము పొరబాటే అగును. గతే హి మయి తత్రేయం రాజపుత్రీ యశస్విని పరిత్రాణమవిందంతీ జానకీ జీవితం త్యజేత్. నేను తిరిగి వెళ్ళిపోయిన పిమ్మట రాజకుమారి కీర్తిమంతురాలు అయిన సీత రక్షణోపాయమేదీ లభించక ప్రాణత్యాగము చేయవచ్చును. మయా చ సమహాబాహుః పూర్ణచంద్రనిభాననః సమాశ్వాసయితుం న్యాయ్యః సీతాదర్శనలాలసః. పూర్ణచంద్రుని వంటి ముఖము కలవాడు మహాబాహువు అయిన ఆ రాముడు సీతను చూడవలెనని చాలా ఆసక్తితో ఉన్నాడు. అట్టి రాముని ఓదార్చుట కూడా నా కర్తవ్యము. నిశాచరీణాం ప్రత్యక్షమనర్హం చాభిభాషితం కథన్ను ఖలు కర్తవ్యమిదం కృచ్ఛగతో హ్యహం. రాక్షస స్త్రీల ఎదుట మాటలాడుట యుక్తము కాదు. ఇప్పుడు ఈ పని నేను ఎట్లు చేయవలెనో కదా. నేను కష్ట పరిస్థితిలో చిక్కుకున్నాను. అనేన రాత్రిశేషేణ యది నాశ్వాస్యతే మయా సర్వథా నాస్తి సందేహ పరిత్యక్ష్యతి జీవితం. తెల్లవారేలోగా నేను ఈమెను ఓదార్చకున్నచో తప్పక ఈమె ప్రాణములను త్యజించును, సందేహము లేదు. రామశ్చ యది పృచ్ఛేన్మాం కిం మాం సీతాబ్రవీద్వచః కిమహం తం ప్రతిబ్రూయామసంభాష్య సుమధ్యమాం.
నేను సీతతో మాటలాడకుండగనే వెళ్ళిన పిమ్మట సీత నాతో ఏమి చెప్పమన్నది అని రాముడు అడిగినచో నేనాతనికి ఏమి సమాధానము చెప్పగలను? సీతా సందేశరహితం మామితస్త్వరయాగతం నిర్దహేదపి కాకుత్స్థ క్రుద్ధస్తీవ్రేణ చక్షుషా. నేను సీత సందేశమేదీ తీసికొనకుండా ఇక్కడి నుండి తొందరగా వెళ్ళిపోయినచో రాముడు కోపించి తీవ్రమైన దృష్టితో కాల్చివేయును కూడా. యది చోద్యోజయిష్యామి భర్తారం రామ కారణాత్ వ్యర్థమాగమనం తస్య ససైన్యస్య భవిష్యతి. నేను సుగ్రీవుని రామునికి సహాయము చేయుటకై బయలుదేరదీసి తీసుకుని వచ్చినచో ఈలోగా సీత మరణించినచో సేనాసహితుడైన ఆతని రాక వ్యర్థమైపోవును. అంతరం త్వహమాసాద్య రాక్షసీనామిహ స్థితః శనైరాశ్వాసయిష్యామి సంతాపబహుళామిమాం. నేను ఇక్కడనే ఉండి ఈ రాక్షస స్త్రీలు కొంచెము ఏమరుపాటుతో ఉన్నప్పుడు చాలా దుఃఖపడుచున్న ఈ సీతను మెల్లగా ఓదార్చెదను. అహం త్వతితనుశ్చైవ వానరశ్చ విశేషతః వాచం చోదాహరిష్యామి మానుషీమిహ సంస్కృతాం. ఇప్పుడు చాలా చిన్న శరీరముతో ఉన్న నేను విశేషించి వానరుడనై ఉండి సంస్కృతమైన మనుష్య వాక్కును ఉచ్చరించవలసి ఉన్నది. వివరణ: నేను చాలా చిన్నదైన శరీరము కల వానరుడనై ఉండి మనుష్య వాక్కుతో మాటలాడవలసి ఉన్నది. అప్పుడు సీత ఎట్లు నమ్మును అని ఈ శ్లోక భావమై ఉండును. ఈ భావమే తరువాతి శ్లోకములో స్పష్టీకరించబడినది. నేను మనుష్య భాషలో మాటలాడతాను కాబట్టి ఈ రాక్షస స్త్రీలకు అర్థము కాదులే అను భావము అంత యుక్తముగా కనిపించదు. ఏ భాషలో మాటలాడినా సీతతో మాటలాడుచు రాక్షస స్త్రీలకు కనబడినచో ప్రమాదమే కదా. 18వ శ్లోకము దృష్ట్యా ఈ శ్లోకము అనవసరము. ఈ శ్లోకము ప్రాచ్యపాఠంలో లేదు. యది వాచం ప్రదాస్యామి ద్విజాతిరివ సంస్కృతాం రావణం మన్యమానా మాం సీతా భీతా భవిష్యతి వానరస్య విశేషేణ కథం స్యాదభిభాషణం. నేను ద్విజుడు వలె సంస్కృతమైన భాషలో మాటలాడినచో నన్ను రావణుడు అని తలచి సీత భయపడును. విశేషించి వానరుడు మాటలాడుట అనునది అసంభావ్యము కదా. అవశ్యమేవ వక్తవ్యం మానుషం వాక్యమర్థవత్ మయా సాంత్వయితుం శక్యా నాన్యథేయమనిందితా.
స్పష్టమైన అర్థమును బోధించు మనుష్యవాక్కులోనే మాటలాడుట తప్పదు. అట్లు కానిచో దోషరహితురాలైన ఈ సీతను ఓదార్చుట ఎట్లు కుదురును? సేయమాలోక్యమే రూపం జానకీ భాషితం తథా రక్షోభిస్త్రాసితా పూర్వం భూయస్త్రాసం గమిష్యతి. నా రూపమును చూచి నా భాషను వినగానే అసలే ఇంతవరకు రాక్షసుల చేత భయపెట్టబడుచున్న సీత మరల ఇంకా భయపడును. తతో జాత పరిత్రాసా శబ్దం కుర్యాన్మనస్విని జానానామాం విశాలాక్షీ రావణం కామరూపిణం. పిదప ఉత్తమమైన మనస్సుగల ఈ విశాలాక్షి నన్ను ఇచ్ఛానుసారముగా రూపములు ధరించగలిగిన రావణుడే అని భావించి భయపడి అరవవచ్చును. సీతయా చ కృతే శబ్దే సహసా రాక్షసీగణః నానా ప్రహరణో ఘోరః సమేయాదంతకోపమః. సీత భయపడి అరవగానే యముని వలె భయంకరమైన రాక్షస స్త్రీల సముదాయము అనేక విధములైన ఆయుధములు ధరించి గుమికూడి వచ్చును. తతో మాం సంపరిక్షిప్య సర్వతో వికృతాననాః వధే చ గ్రహణే చైవ కుర్యుర్యత్నం యథాబలం. వికృతములైన ముఖములు గల ఆ రాక్షస స్త్రీలు నన్ను నలుమూలల నుండి చుట్టుముట్టి పట్టుకొనుటకు చంపుటకు వారి బలమునంతా ప్రయోగించి ప్రయత్నము చేయుదురు. గృహ్య శాఖాః ప్రశాఖాశ్చ స్కంధాంశ్చోత్తమ శాఖినాం దృష్ట్వా విపరిధావంతం భవేయుర్భయశంకితాః. అప్పుడు నేను వాళ్లకు దొరకకుండా మహావృక్షముల కొమ్మలు, చిన్న కొమ్మలు, మ్రానులు పట్టుకొని అటూ ఇటూ పరుగెత్తుచుండగా చూచి వాళ్లకు భయము శంకా కలుగును. మమ రూపం చ సంప్రేక్ష్య వనే విచరతో మహత్ రాక్షస్యో భయ విత్రస్తా భవేయుర్వికృతాననాః. నేను వనములో తిరుగుచున్నప్పుడు నా పెద్ద ఆకారమును చూచి వికృత ముఖములు గల ఈ రాక్షస స్త్రీలు భయపడుదురు. తతః కుర్యుః సమాహ్వానం రాక్షస్యో రక్షసామపి రాక్షసేంద్ర నియుక్తానాం రాక్షసేంద్ర నివేశనే. పిమ్మట ఆ రాక్షస స్త్రీలు రావణుని గృహములో అతని చేత నియుక్తులై ఉన్న రాక్షసులను కూడా పిలచెదరు. తే శూలశక్తి నిస్త్రింశ వివిధాయుధ పాణయః ఆపతేయుర్విమర్దేస్మిన్ వేగేనోద్వేగ కారణాత్. అప్పుడు ఆ రాక్షసులు భయావేశముతో శీఘ్రముగా శూలములు, శక్తులు, ఖడ్గములు మొదలైన ఆయుధములు ధరించి యుద్ధమునకు దిగుదురు. సమృద్ధస్తైస్తు పరితో విధమన్ రక్షసాం బలం శక్నుయాం నతు సంప్రాప్తుం పరం పారం మహోదధే. వాళ్ళందరూ నలుమూలలా చుట్టుముట్టగా ఆ రాక్షస సైన్యమును సంహరించుచు నేను సముద్రము ఆవలి ఒడ్డున చేరజాలకపోవచ్చును. మాం వా గృహ్ణీయురాప్లుత్య బహవాః శీఘ్రకారిణః స్యాదియం చాగృహీతార్థా మమ చ గ్రహణం భవేత్. లేదా ఈ రాక్షసులలో చాలా చురుకైన వాళ్లు కొంతమంది నా మీద దుమికి నన్ను పట్టుకొనవచ్చును. అప్పుడు సీతకు నేను వచ్చిన విషయమే తెలియకుండా పోవును. నేను కూడా పట్టుబడిపోవుదును. హింసాభిరుచయో హింస్యురిమాం వా జనకాత్మజాం విపన్నం స్యాత్తతః కార్యం రామసుగ్రీవయోరిదం. లేదా హింసాప్రియులైన ఈ రాక్షసులు సీతను చంపించి వేయవచ్చును. అట్లు జరిగినచో రామసుగ్రీవుల ఈ కార్యము చెడిపోవును. ఉద్దేశే నష్టమార్గేస్మిన్ రాక్షసైః పరివారితే సాగరేణ పరిక్షిప్తే గుప్తే వసతి జానకీ. జానకి రహస్యమైన ప్రదేశములో నివసించుచున్నది. ఇక్కడికి చేరుటకు దారులు లేవు. దీని చుట్టూ సముద్రమున్నది. రాక్షసులు అన్ని మూలలా నిలచి రక్షించుచున్నారు. విశస్తేవా గృహీతేవా రక్షోభిర్మయి సంయుగే నాణ్యం పశ్యామి రామస్య సహాయం కార్యసాధనే. యుద్ధములో నన్ను రాక్షసులు చంపివేసినా బంధించినా ఈ లంకకు వచ్చి సీతాన్వేషణ కార్యమునందు రామునకు సహాయము చేసేవాడు మరొక్కడెవ్వడూ నాకు కనబడుటలేదు. విమృశంశ్చ న పశ్యామి యోహతే మయి వానరః శతయోజన విస్తీర్ణం లంఘయేత మహోదధిం.
నన్ను వీళ్లు చంపివేసినచో శతయోజన విస్తీర్ణమైన ఈ మహాసముద్రమును లంఘింపగల వానరుడెవ్వడూ ఎంత ఆలోచించినా నాకు కనబడుటలేదు. కామం హంతుం సమర్థోస్మి సహస్రాణ్యపి రక్షసాం నతు శక్ష్యామి సంప్రాప్తుం పరం పారం మహోదధేః. వేల కొలది రాక్షసులను కూడా చంపుటకు తగిన సామర్థ్యము నాకు ఉన్నది నిజమే, కాని అంత యుద్ధము చేసిన పిమ్మట మహాసముద్రము అవతలి ఒడ్డున చేరు సామర్థ్యము నాకు ఉండకపోవచ్చును. అసత్యాని చ యుద్ధాని సంశయో మే న రోచతే కశ్చ నిస్సంశయం కార్యం కుర్యాత్ ప్రాజ్ఞః స సంశయం. యుద్ధములో జయాపజయములు అనిశ్చితములు. నాకు సంశయము ఇష్టము కాదు. బుద్ధిమంతుడెవడైనా సంశయము లేని పనిని సంశయాస్పదము చేయునా? ప్రాణత్యాగశ్చ వైదేహ్యా భవేదనభిభాషణే ఏష దోషో మహాన్ హి స్యాన్ మమ సీతాభిభాషణే. నేను సీతతో మాటలాడకుండా వెళ్ళిపోయినచో సీత ప్రాణత్యాగము చేయవచ్చును. సీతతో మాటలాడినచో నాకు ఈ విధముగా ఆపద సంభవించవచ్చును. భూతాశ్చార్థా వినశ్యంతి దేశకాల విరోధితాః విక్లవం దూతమాసాద్య తమః సూర్యోదయే యథా. ఫలోన్ముఖముగా ఉన్న కార్యములు కూడా వివేకశూన్యుడైన దూత చేతిలో పడి సూర్యోదయము కాగానే తమస్సు తొలగినట్లు నశించును. అర్థానర్థాంతరే బుద్ధిర్నిశ్చితాపి న శోభతే ఘాతయంతి హి కార్యాణి దూతాః పండితమానినః. ఏది లాభకరమో ఏది నష్టమును కలిగించునో నిర్ణయించుకొన్న కార్యమునందు కూడా వివేకహీనులైన దూతలను నియమించినచో ఆ కార్యములు సఫలములు కావు. ఎందుచేతననగా పండితులము అను దురభిమానము కల దూతలు కార్యములను చెడగొట్టుదురు. న వినశ్యేత్ కథం కార్యం వైక్లభ్యం న కథం భవేత్ లంఘనం చ సముద్రస్య కథం ను న వృథా భవేత్. ఇప్పుడు నేను ఏ విధముగా ప్రవర్తించినచో కార్యము చెడిపోకుండా ఉండును, బుద్ధికి వ్యాకులత్వము కలుగకుండా ఉండును.
నేను చేసిన సముద్ర లంఘనము వ్యర్థము కాకూడదన్నచో నేను ఏమి చేయవలెను? కథం ను ఖలు వాక్యం మే శృణుయాన్నోద్విజేతవా ఇతి సంచింత్య హనుమాంశ్చకారమతిమాన్మతిం. సీత నా మాటలు విని కూడా భయపడకుండా ఉండుటకు ఉపాయమేమి? బుద్ధిమంతుడైన హనుమంతుడు ఈ విధముగా ఆలోచించి తాను ఏమి చేయవలెనో నిశ్చయించుకొనెను. రామమక్లిష్ట కర్మాణం సుబంధుమను కీర్తయన్ నైనాముద్వేజయిష్యామి తద్బంధుగత మానసాం. సీత మనస్సు అత్యుత్తమమైన బంధువైన రామునియందే లగ్నమై ఉన్నది. శ్రమపడకుండా పనులను చేయగల సమర్థుడు, ఉత్తమ బంధువు అయిన ఆ రాముణ్ణి గూర్చి కీర్తించినచో ఈమె భయపడకుండా ఉండును. ఇక్ష్వాకూణాం వరిష్ఠస్య రామస్య విదితాత్మనః శుభాని ధర్మయుక్తాని వచనాని సమర్పయన్ శ్రావయిష్యామి సర్వాణి మధురాం ప్రబ్రువన్ గిరం శ్రద్ధాస్యతి యథాహీయం తథా సర్వం సమాదధే. ఇక్ష్వాకు వంశరాజులలో శ్రేష్ఠుడు, ప్రసిద్ధమైన బుద్ధి కలవాడు అయిన రామునకు సంబంధించిన మంగళప్రదములైన వచనములు పలుకుచూ మధురముగా మాటలాడుచు రామాదుల అన్ని కార్యములను ఈమెకు వినిపించెదను. ఈమెకు బాగా నమ్మకము కలుగునట్లు చేసెదను. ఇతి స బహువిధం మహానుభావో జగతిపతే ప్రమదామవేక్షమాణః మధురమవితథం జగాద వాక్యం ద్రుమవిటపాంతరమాస్థితో హనుమాన్. గొప్ప ప్రభావము కల ఆ హనుమంతుడు చెట్టు కొమ్మల మధ్య దాగి ఉండి సీతను చూచుచూ మధురములు వ్యర్థములు కానివి అనేక విధములు అయిన మాటలు ఇట్లు పలికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే త్రింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.